దర్శనం చాలా బాగా జరిగింది చాలా సంతోషంగా ఉంది ఎల్లుండి కే రామ్ సినిమా రిలీజ్ అవుతుంది పండక్కి పోయిన దివాళికి కా సినిమా చాలా పెద్ద హిట్ చేశారు ఈ దివాలికి మళ్ళీ మేము ముందుకు వస్తున్నాము కేర్యాంప్తో ప్రాపర్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా చాలా బాగా వచ్చింది చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం మీరు అందరూ ఫ్యామిలీతో అందరితో వెళ్ళి సినిమా చూసి మళ్ళీ మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం ఈరోజు చాలా పాజిటివ్గా దేవుడి ముందు ఓ పదహైదు నిమిషాలు అలా దర్శనం దొరకడం అన్నది భాగ్యం చాలా సంతోషంగా అనిపించింది ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ అన్న ఎయిటీన్త్తుంది అవుతుందన్న కేర్ఎంపై చెన్నై లో స్టోరీ షూటింగ్ జరుగుతుంది ఇంకో త్రీ ఫోర్ ప్రాజెక్ట్స్ అవుతుంది డైరెక్టర్ లేదు సార్ అవి ఏం లేదు వెరీ ప్రాపర్ ఎంటర్టైన్మెంట్ రేపు మీరు థియేటర్లో కూర్చుంటే మీకు అర్థమవుతుంది చాలా వెరీ ఫ్యామిలీ అందరితో కూర్చొని పద్ధతిగా ఉండే ఫ్యామిలీ అందరితో మీరు వెళ్ళండి మీకైనా చిన్న వన్ పర్సెంట్ నాకు చెప్పండి చాలా బాగుంటుంది సార్ అందరికీ నమస్కారం అండి దర్శనం చాలా బాగా అండి వెళ్ళున్న అక్టోబర్ ఎయిటీన్ కేర్యాప్ రిలీజ్ అవుతుంది అందరూ ఫ్యామిలీ అందరూ వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసేసి చాలా అంటే చాలా ఫండ్ ఉంటుంది ఎవ్రీ ఏజ్ గ్రూప్స్ అందరూ ఎంజాయ్ చేసే చేసేట్లు థియేటర్స్లో గోల్ గోల్ ఉంటుంది థ్యాంక్ యూ